సో నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Any doubt?
Yes sir. Sir అది యాక్చువల్‌గా జనరల్ లెడ్జర్ అకౌంట్‌లో కొన్ని ఫీచర్స్ చూపించట్లేదు సార్ నాకు.
A features? So done, discussion చేద్దాం. ఓకే, ఇంకా రిమైనింగ్ వాళ్ళకమా? రిమైనింగ్ వాళ్ళకి any doubts? Please confirm.
Hello sir,
చెప్పండి చెప్పండి.
ఇక్కడ OB 53 retain earnings ఉంది కదా,
అవును,
దాంట్లో X2 100 100 100 and values ఎందుకు తీసుకుంటాం సార్?
అక్కడ మనము ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్ కానీ ఏదో ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం క్రియేషన్ చేసి ఉంటాం జిఎల్స్లలో, దాంట్లో ఒక జిఎల్ని అక్కడ అసైన్ చేసుకోవాలి, ఎక్స్పెన్స్ కానీ ఇన్కమ్ కానీ. బట్ డిఫాల్ట్గా 100 100 అని పెట్టుకుంటాం, అంతే ఎనఫ్. బట్ రియల్ టైంలో చేసేటప్పుడు మనం ఒకటి డిఫైన్ చేసుకుంటాం. అంటే ఏంటి, ఎప్పుడైనా కానీ ఒక ఇయర్ నుంచి ఇంకో ఇయర్కి డేటాని ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు, అంటే క్లోజింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో 31 మార్చ్లో నెక్స్ట్ ఇయర్కి అది ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది. ఎక్స్పెన్సెస్ని ఇన్కమ్స్ని ఎప్పుడు కూడా నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయము. సో ఆ ఎక్స్పెన్సెస్ని ఇన్కమ్స్ని లయబిలిటీస్ గాను లేదంటే అసెట్స్ గాను మార్చుకొని మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. మీనింగ్ ఏంటి రిటైన్ ఎర్నింగ్స్ అంటే? నిన్న డిస్కషన్ చేసాంగా, మీనింగ్ ఏంటి?
బ్యాలెన్సెస్ క్యారీ ఫార్వర్డ్ చేస్తారు sir next year.
Carry forward చేస్తాం sir, one financial year to.
so అక్కడ ఒక జిఎల్ని మనం ఒకటి క్యారీ ఫార్వర్డ్ పెట్టుకున్నాం ఎగ్జాంపుల్ లెక్కన ఒకటి, అది లయబిలిటీ కావచ్చు అసెట్ కావచ్చు. జస్ట్ అక్కడ మనం 100 100తో మనం చేసుకున్నాం. నువ్వు జిఎల్స్ క్రియేషన్ చేసేటప్పుడు కంపల్సరీగా లయబిలిటీస్ ఉంటాయి, అసెట్స్ ఉంటాయి. దాంట్లో ఒక జిఎల్ని అక్కడ పెట్టుకుంటాం అంతే, క్యారీ ఫార్వర్డ్ చేయడానికి. దానికి ఎగ్జాంపుల్గా జస్ట్ 100 100గా పెట్టుకుంటాం అంతే.
Okay sir, thank.
Okay, clear. ఇంకా అండి ఎనీ డౌట్స్? SAP open చేస్తున్నాను. సో తర్వాత ఇంకొకటి ఏంటంటే, మీరు వర్క్ చేసేటప్పుడు స్క్రీన్ lock పడుతుంటుంది. ఎందుకు పడుతూ ఉంటుందంటే, మీరు వర్క్ చేసేటప్పుడు మీకు లాగానే చాలామంది సర్వర్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో ఆ lock పడినప్పుడు అంటే మీ యూజర్ ఐడి మీద lock పడుతుంది. ఆ lock పడినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి దాన్ని క్లియర్ చేసుకోవాలి అంటే SM12లోకి వెళ్ళి, సో మీకు లాగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు సర్వర్లో చాలామంది ఉంటారు కాబట్టి వాటిని డిలీట్ చేస్తే ఆ సర్వర్ lock అనేది వెళ్ళిపోతుంది. ఓకే, ఇప్పుడు నాది FI user అనేది నా సర్వర్. ఓకే, ఇప్పుడు నేను వర్క్ చేస్తూ ఉంటాను, నా టైంలోనే ఇంకొకరు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్లో lock పడుతుంది.
మీకు వర్క్ చేసేటప్పుడు స్క్రీన్ ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. చూడండి, the data is locked by user and can be displayed only, do you want to display locked data అని షో చేస్తుంది. అలా చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే SM12లోకి వెళ్ళాలి. SM12 మీకు మధ్య మధ్యలో వస్తుంది, ఒకరికి ఇద్దరు స్టూడెంట్స్కి ఆల్రెడీ వచ్చింది, రిమైనింగ్ వాళ్ళు కూడా రావచ్చు. అలా వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్తున్నాను. SM12లోకి వెళ్ళి ఇక్కడ మీ యూజర్ నేమ్ ఉంటుంది కదా, మీ యూజర్ నేమ్ తీసేసేయండి, బ్యాక్ స్పేస్ ఇచ్చేయండి. తీసేసి లిస్ట్లోకి వెళ్ళండి. లిస్ట్లోకి వెళ్తే ఇక్కడ చూడండి ఎవరో చేస్తున్నారు, అరీబా ఆడన్. ఇట్లా మీకులాగా చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడ వాళ్ళందరికీ ఇక్కడ వచ్చేస్తాయి. మీరు ఏం చేయాలి, సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్లయింట్ దానినే సెలెక్ట్ చేయండి, లేదంటే కంట్రోల్ ఏ ఇవ్వండి, సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ డిలీట్ చేసేయండి. అంటే రీసైకిల్ బిన్ లాగా అనుకోండి, డిలీట్ lock ఎంట్రీ. రీసైకిల్ బిన్లో ఉంటాయి కదా డిలీట్ చేసిన దాన్ని, అట్లా ఇది వేస్టేజ్ ప్లేస్. రిఫ్రెష్. ఇంకా మీకులాగా ఎవరో ఒకరు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. lock పడినప్పుడల్లా మీరు ఏం చేయాలి, SM12లోకి వచ్చి మీరు మీ యూజర్ ఐడి తీసేసి లిస్ట్ లేకి వచ్చి వీటిని డిలీట్ చేయాలి. అప్పుడు నార్మల్ స్క్రీన్ లాగా వచ్చేస్తుంది. Slash and back. Okay, గుర్తుపెట్టుకోండి. ఓకే టైం. ఇప్పుడు మనకు